మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని ఎన్నంపేట కంఠమహేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన మహిళా భక్తులు ఆలయ ప్రాంగణంలో వెయ్యి నూట పదహారు ప్రమిదలతో దీపాలు వెలిగించి ఆ పరమశివుణ్ణి భక్తులు దర్శించుకుని స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఈ ఆలయంలో పది సంవత్సరాల నుండి కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమిని జరుపుకుంటామని, ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారని, అన్ని మాసాల్లో కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగి ఉందని, శివునికి విష్ణువునకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున వాళ్ళిద్దరినీ కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందటానికి తగిన మాసమని, అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యత కలిగిన దినం కనుక భక్తులు భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో ఆచరిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు.
శివరాత్రి నుంచి నేను పురోహితునిగా ఇక్కడ పనిచేస్తున్నాను. పది సంవత్సరాల నుంచి నడుస్తూ వస్తుంది ఈ యొక్క దేవాలయము. ఇది ప్రభాకర్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క గుడి గుడి నడుస్తున్నది. ఇక్కడ ఒక విద్యార్థుల సమూహంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము మేము. అంటే దైవానుగ్రహము, గురువు అనుగ్రహం వల్ల నా ద్వారా ఒక మాట నేను చెప్పడంతో ఈ యొక్క విద్యార్థులు నాకు అనుకూలంగా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయడానికి చాలా ఎక్కువ విద్యార్థుల సమూహంతోనే మేము ఈ యొక్క ఈ కార్యక్రమాలు చేస్తున్నాం మేము.